రాజమహేంద్రవరం రాజేంద్రనగర్ 4వ డివిజన్లో గుంటముక్కల అప్పారావు వీధిలో గణపతి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. రాజమహేంద్రవరం రాజేంద్రనగర్ 4వ డివిజన్లో గుంటముక్కల అప్పారావు వీధిలో 44వ గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ముగింపు మహోత్సవాల సందర్భంగా సుమారుగా 50 మంది వృద్ధులకు చీరలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ పరిశీలకులు నక్కా చిట్టిబాబు విచ్చేసి వారి చేతుల మీదుగా చీరలు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గణపతి ఆలయ కమిటీ ప్రెసిడెంట్ కాలేపు ప్రసాదరావు, కాలేపు సత్యనారాయణ, కాలేపు నాగేశ్వరరావు, గుంటముక్కల కుమార్ వేగు, గుంటముక్కల స్వామి శేఖర్, కాలేపు తిరుమల శ్రీనివాస్, కాలేపు శివకుమార్, కాలేపు పద్మకుమారి, నల్లా భ్రమరాంబ, అనంతలక్ష్మి, సరోజ, కాలేపు బిందు, జట్టి భవానీ, అరుణసాయి శ్రీనివాస్, జట్టి అనిల్, వినయ్ మొదలగు ఆలయ కమిటీ మెంబర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నక్కా చిట్టిబాబు ఆలయ కమిటీ ప్రెసిడెంట్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు.
రాజేంద్ర నగర్ ఎంపీపీ స్కూల్ వద్ద ఉన్నటువంటి గణపతి ఆలయం వద్ద గుంటముక్కల అప్పారావు గారి వీధిలో ఈ రోజున వృద్ధులందరికీ కూడా చీరలు పంపిణీ జరపడినది. చీరలు, పండ్లు నక్కా చిట్టిబాబు గారు వారి చేతుల మీదుగా అందరికీ కూడా పంపకం జరిగినది. కావున అందరికీ తెలియచేస్తున్నాం. ఈ యొక్క గణపతి ఆలయము గత 44 సంవత్సరం నుండి కూడా ఇక్కడ ఇదే విధముగా అన్ని విధములైనటువంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నిర్వర్తిస్తూ ఈ యొక్క మా ఈ కమిటీకి సహాయ సహకారం అందించుతున్నటువంటి మన కార్పొరేటర్ గారు నక్కా చిట్టిబాబు గారు, ఆ పేటలో ఉన్నటువంటి 50 మంది పెద్దలకు మా యొక్క కమిటీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతాభివందనలు తెలియపరచుకుంటున్నాం. ఇట్లు గణపతి సేవా సమాజం, రాజేంద్ర నగర్, రాజమండ్రి.
రాజేంద్ర నగర్ శ్రీ గుంటముక్కల కీర్తి చేసులు శ్రీ గుంటముక్కల అప్పారావు గారి వీధిలో మరి ఈ రోజున గణపతి నవరాత్రి మహోత్సవం సందర్భంగా మరి ఇప్పటికి 44 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. మరి 44 సంవత్సరాల నుంచి కూడా క్రమం తప్పకుండా దినదిన అభివృద్ధి చెందుతూ మరి ఇక్కడ వినాయకుడి విగ్రహం నిలబెట్టడంతో పాటుగా మరి ప్రతిరోజు కూడా పూజలు నిర్వర్తిస్తూ మరి సాయంత్రం ఏదో ప్రోగ్రామ్స్ అవి పెట్టి మరి కార్యక్రమాలు చేయడంతో పాటుగా గణపతి ఊరేగింపు, అలాగే వేలాది మందికి కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఈ రోజున పేద వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరి బట్టల పంపిణీ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ గుడి కమిటీ వాళ్ళందరూ కూడా మరి ఎంతో చక్కగా చేయడంతో పాటుగా గుంటముక్కల అప్పారావు గారు వారి అబ్బాయిలు కుమారవేగు, అలాగే మరి సోమశేఖరు, అలాగే మరి కాలి ప్రసాద్ గారు గుంటముక్కల అప్పారావు అల్లుడు, మరి అలాగే ఆయన మనవడు వాసు గారు, మరి వీరెంతో ఘనంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి వారి బంధువర్గం కూడా ఇక్కడ చాలా ఎక్కువ. మరి బయట ఎక్కడ కూడా డొనేషన్లు పెద్దగా వసూలు చేయకపోయినప్పుడు కూడా వారి సొంత డబ్బులతో ఈ రోజున ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి వారికి సందర్భంగా కమిటీ వారందరికీ కూడా మరి అభినందనలు తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.